నటసింహ నందమూరి Balakrishna, యంగ్ టైగర్ Bobby Kohli కలిసి ఓ సాలిడ్ యాక్షన్ ఎంటర్టైనర్ చేస్తున్న సంగతి తెలిసిందే. బాలయ్య నటిస్తున్న నూట తొమ్మిదవ సినిమా ఇది. ప్రస్తుతం రెగ్యులర్ షూట్ జరుగుతోంది. ఒక్క బాలయ్య తప్పితే అసలు మిగతా కాస్ట్ అండ్ క్రూ ఎవరనే డీటెయిల్స్ అన్నీ కూడా ఏవి బయట పెట్టలేదు మేకర్స్. కట్ చేస్తే ఇప్పుడు కొందరు బాలీవుడ్ స్టార్స్ ఇందులో సందడి చేయబోతున్నారని తెలుస్తోంది. ఇంతకీ ఎవరా స్టార్స్ ఇప్పుడు చూసేద్దాం.
బాలయ్య డైరెక్టర్ Bobby కొల్లి కాంబోలో ఒక సాలిడ్ యాక్షన్ ఫిల్మ్ రెడీ అవుతోంది. Sithara entertainments, Srikara studios, Fortune cinemas banners మీద నాగవంశీతో కలిసి త్రివిక్రమ్ వైఫ్ సాయి సౌజన్య నిర్మిస్తున్నారు. బాలయ్య నటిస్తున్న నూట తొమ్మిదో మూవీ ఇది. షూటింగ్ స్టార్ట్ అయినప్పుడు రిలీజ్ చేసిన ప్రీలుక్ పోస్టర్ అంచనాలు పెంచేసింది. బ్లడ్ బాత్ కా బ్రాండ్ నేమ్, వైలెన్స్ కా విజిటింగ్ కార్డ్ అంటూ బాలయ్యను సరికొత్త అవతారంలో చూపించబోతున్నామంటూ హింట్ ఇచ్చారు. ఈ మధ్య అల్లు అర్జున్ కజిన్ విరాన్ ముత్తంశెట్టి హీరోగా నటిస్తున్న ముఖ్య గమనిక సినిమా సాంగ్ లాంచ్ ఈవెంట్ కి గెస్ట్ గా వచ్చిన బాబీ బాలయ్య సినిమా అదిరిపోతుందని, జనవరి నుంచి అప్డేట్స్ వస్తూనే ఉంటాయంటూ చెప్పి ఫ్యాన్స్ ను ఖుష్ చేస్తున్నారు.
ఒకటైతే ప్రామిస్ చేస్తున్నాను, వేరే లెవెల్ సినిమా వస్తుంది. ఆల్రెడీ పెద్ద షెడ్యూల్ ఊటీలో చేసాం. నాకు ఫేవరెట్ సినిమా గీతాంజలి. అలాంటి ఒక బ్యూటిఫుల్ లొకేషన్లో solid violent film episode finish చేసి వచ్చాను నేను. సో నెక్స్ట్ షెడ్యూల్ రాజస్థాన్ వెళ్తున్నాం. ఖచ్చితంగా త్వరలోనే చాలా మరిన్ని అప్డేట్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో వరుస పెట్టి అప్డేట్స్ వస్తూనే ఉంటాయి.
ఇదిలా ఉంటే ఒక్క బాలయ్య తప్ప అసలు మిగతా కాస్ట్ అండ్ క్రూ ఎవరు అనే వివరాలేం బయట పెట్టలేదు మేకర్స్. హీరోయిన్స్ గా తమన్నాతో పాటుగా మరికొంతమంది పేర్లు వినిపించాయి, కానీ మేకర్స్ అఫీషియల్ గా అనౌన్స్ చేయలేదు. కట్ చేస్తే బాలయ్య సినిమాలో బాలీవుడ్ బ్యూటీ, తెలుగు సినిమాల్లో స్పెషల్ సాంగ్స్ లో అలరించిన ఊర్వశి రటోలా పోస్ట్ కారణంగా క్రేజీ న్యూస్ తెలిసిపోయింది. మా N B K one nought nine ఫ్యామిలీలోకి Bobby Deol కి welcome అంటూ ఆయనతో ఉన్న పిక్స్ షేర్ చేసింది. కంగువా, హరిహర వీరమల్లు తర్వాత బాబీ నటిస్తున్న సౌత్ ఫిల్మ్ ఇది. అలాగే శ్రద్ధా శ్రీనాథ్ ఓ హీరోయిన్ గా కనిపించనుందనే న్యూస్ కూడా వైరల్ అవుతోంది.